సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ యొక్క భక్తికి మెచ్చి ఒక అద్భుతము అనేది నీ జీవితంలో జరగబోతుంది. ఈ చక్కటి కథ విన్నవారి జీవితంలో తప్పకుండా శుభవార్త అనేది వింటారండి అని అమ్మవారైతే అంటున్నారు. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు మనకు అందించే ఆ సందేశం ఏమిటో విందామండి. మార్వాడ దేశంలో ఒకప్పుడు ఉన్న కర్మాబాయి అనే మహిళ పూరి జగన్నాథ స్వామికి మహాభక్తురాలు. ఆమె తన ఐహిక ఐహికమైన బరువు బాధ్యతలన్నీ తీరిన తర్వాత పూరి జగన్నాథ స్వామి క్షేత్రానికి వచ్చి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండిపోయింది. నిత్యం స్వామివారి సేవలో నిమగ్నపోయి నిమగ్నమైపోయేది. ప్రతిరోజు ఆమె నిద్రలేచి కాలకృత్యాలు అన్నీ తీర్చుకోవడమే ఆలస్యం. అల్లం, ఇంగువ, మరికొన్ని దినుసులతో నెయ్యి కలిపి చేసే కిచిడి అనే వంటకాన్ని చేసి స్వామికి నివేదించి దాన్ని యథాతథంగా ఆలయానికి పంపేది. అక్కడ కూడా నివేదన అయ్యాక అర్చకులకిచ్చిన ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకొని తినేది. క్రమక్రమంగా జగన్నాథుడికి ఆ కిచిడీ ఇష్టభోగమైపోయింది. ముందస్తుగా కర్మాబాయి పంపిన కిచిడీ పూర్తి కానిదే మిగిలిన భోగాలేవి సక్రమంగా అమరేవి కావు. మెల్లమెల్లగా ఆ రహస్యాన్ని గమనించిన ఆచార్యులు, అర్చకులు స్వామి ఇష్ట ప్రకారమే నివేదనను కొనసాగించేవారు. అనతి కాలంలోనే ఈ కర్మాబాయి భక్తి గురించి అందరూ గుర్తించసాగారు. ఆ రోజుల్లో జగన్నాథుడికి ఒక బైరాగి గొప్ప భక్తి కలవాడు ఉండేవాడు. ఈ బైరాగి పిలిచిన వెంబడే స్వామి పలుకుతాడు అని కూడా ప్రతీతి. అటువంటి భక్తుడైన ఆ బైరాగి కర్మాబాయి గురించి విని ఆమెను కలవాలని తన పూరీయాత్ర సందర్భంగా అనుకున్నాడు. ఆమెను దర్శించడానికి వెళ్ళాడు. ఆమె కిచిడీ చేసే పద్ధతి ఆ బైరాగికి నచ్చలేదు. ఒక మడి ఆచారం ఏమీ లేకుండా వండేస్తున్న పద్ధతి నచ్చలేదు. ఆ ఇంట్లోనే వండి అక్కడే స్వామికి నివేదన చేసి అదే పదార్థాన్ని జగన్నాథ స్వామి ఆలయానికి పంపడం అతనికి నచ్చలేదు.
ఆ బైరాగి కర్మాబాయికి ఆచార వ్యవహారాలు బోధించాడు. ఇంట్లో నివేదించిన పదార్థాన్ని అలా గుడికి పంపొద్దు అని చెప్పాడు. మడి కట్టుకొని వంట చేయాలని చెప్పాడు. అమాయకురాలైన కర్మాబాయి అవన్నీ విని కలవరపడింది. తాను ఇన్నాళ్ళు తప్పు చేశాను అని అనుకుంది. ఆ బైరాగి చెప్పినట్టే పాటిస్తాను అని అనుకుంది. మరునాడు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని శుచిగా స్నానం చేసి కొంచెం కిచిడీ చేసి ఇంట్లో స్వామికి నివేదన చేసింది. గుడికి పంపడానికి మడికట్టుకొని వేరేగా ప్రత్యేక వంటకం చేయడానికి సిద్ధపడుతూ ఉంది. సరిగ్గా అప్పుడే ఒక సాధు ఆమె ఇంటి ముందర నిలబడి ఆకలికి తాళలేకపోతున్నాను అని, ఏముంటే అది ఇంత ఆహారం పెట్టమని వేడుకుంటున్నాడు. ఏదో ఒకటి తినకపోతే అక్కడే ప్రాణాలు వదిలేస్తాడేమో అన్నంత దీనంగా ఉన్నాడు ఆ సాధువు. కర్మాబాయికి ఏమీ తోచలేదు. గుడికి పంపే వంటకం ఇంకా తయారు కాలేదు. అది గుడికి పంపి అర్చకులు నివేదన చేసి తనకు ప్రసాదంగా పంపితే తప్ప తన ఇంట్లో వంట కూడా చేసుకుని అలవాటున్న ఆ తల్లికి ఏమీ తోచలేదు. ఆలోచిస్తే ఒకటి తట్టింది. తన ఇంట్లో చేసిన కిచిడి ఇంట్లో స్వామికి నివేదన చేసి అలాగే ఉంచింది. అది ఎలాగూ గుడికి పంపొద్దు. తాను గుడికి నివేదన పంపి అర్చకులు నివేదన చేసిన తర్వాత వచ్చే ప్రసాదం తప్ప ఏమీ ఇప్పుడు తినదు. కనుక ఆ కిచిడి ఆ సాధువుకి పెట్టేస్తే అని అనుకుంది. అలా చేస్తే అతని ఆకలి తీరుతుంది, ఆ ప్రాణాలు నిలబడతాయి అనుకుంది. ఆ సాధువుకి ఇంట్లో స్వామికి నివేదన చేసిన కిచిడీని వడ్డించింది. అతను ఎంతో ఆత్రంగా ఆప్యాయంగా ఆ కిచిడీ తిని ఆమెకు కృతజ్ఞతలు చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మడిగట్టుకొని గబగబా జగన్నాథస్వామి ఆలయంలో ఇవ్వవలసిన వంటను చేసి తానే తీసుకొని ఆలయానికి వెళ్ళింది. అర్చకులు నిన్న తనకు ఆచార వ్యవహారాలు చెప్పిన బైరాగి తన గురించే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంత ఆలస్యం ఏమిటమ్మా అని కించిత్ విసుక్కొని ఆ వంటను తీసుకొని స్వామికి అడ్డంగా ఉన్న తెర ముందర పెట్టి తెర తొలగించారు. ఒక్కసారి అందరూ ఉలిక్కిపడ్డారు. స్వామి నోటికంట కిచిడీ అంటుకొని ఉంది. మూతి సరిగ్గా కడుక్కొని చిన్నపిల్లవాడి ముఖం ఎంత అందంగా ఉంటుందో స్వామి ముఖం అంత అందంగా ఉంది. ఆ మహిమకు అందరూ ఆశ్చర్యపోయినా అలా స్వామి నోటికి ఆహార పదార్థం అలా అంటుకొని ఉండడం అరిష్టమని భావించారు అర్చకులు. ఆ బైరాగిని అడిగారు, స్వామి నువ్వు అడిగితే పలుకుతారు కదా, అసలు ఏమైందో కనుక్కోండి అని అడిగారు. సరే అని ఆ బైరాగి స్వామిని అడిగారు. అప్పుడు స్వామి వైపు నుండి అదృశ్యవాణి వినిపించసాగింది. బైరాగి, నీకు ఒకడికే కాదు, ఇక్కడ ఉన్న వారందరికీ చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. కేవలం భక్తి శ్రద్ధలతో పరిశుద్ధాంతరంగమైన కర్మాబాయి ప్రేమగా పంపే కిచిడి భోగమంటే నాకు ఇష్టమని మీకు అందరికీ తెలుసు. కానీ నిన్న నా ఇంకో భక్తుడైన ఈ బైరాగి ఆమె దగ్గరికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో పాటు ఆచారాలు వ్యవహారాలు ఇవి అంటూ నూరిపోశాడు. అంతటితో ఆమె ఇంతవరకు తాను పాటించినవన్నీ అపచారాలు అని అభిప్రాయపడ్డది, భయపడింది, దుఃఖించింది.
తన ఇంట్లో ఉన్న నా మూర్తికి ఎప్పట్లాగానే నివేదన చేసి ఆలయ నిమిత్తం మడిగట్టుకుని మరోసారి వంటకు ఉపక్రమించింది. దానివల్ల నిత్యం నాకు జరిపే భోగానికి ఐదు గడియలు ఆలస్యమైంది. నేను ఆ ఆలస్యంతో ఆకలికి తాళలేకపోయాను. ఆమె పంపలేదు కనుక మీరు నివేదన జరపలేదు, నాకు భోగం అందలేదు. ఆమె తన ఇంట్లో నా గురించి చేసుకున్న కిచిడీ భోగం ఉండడం వల్ల, అది అంటే నాకు ఎంతో ఇష్టం కావడం వల్ల ఆమె ఇంటికి వెళ్ళి నాకు నివేదించిన భోగాన్నే తిని వచ్చేశాను. మళ్ళీ ఇక్కడ ఆమె తెచ్చే వంటకం నివేదన ఉన్నందువల్ల తొందరలో నా నోరు కడుక్కోవడం మర్చిపోయాను. ఇక మీ ఆచారాల ప్రకారం భోగ నివేదన కానివ్వండి అని వినిపించింది. ఆ విధంగా వినిపించిన స్వామివారి అదృశ్యవాణి విని అందరూ ఆశ్చర్యపోయారు. అర్చకులు స్వామి ఆదేశాల ప్రకారం మంత్రపూర్వకంగా భోగ నివేదన జరిపించారు. కర్మాబాయి మాత్రం స్వామివారు తనపై చూపిన కరుణకు ఆనందంతో సుడులు తిరిగిపోయింది. అంతటి పరిశుద్ధ ఆత్మురాలకి ఆచార వ్యవహారాలు నేర్పబోయిన తన అవివేకానికి ఆ బైరాగి సిగ్గుపడిపోయాడు. అయితే తాను పాటిస్తున్న ఆచారాలన్నీ వృధానా అని అనుకున్నాడు. వెంటనే జగన్నాథుడు జవాబు ఇచ్చాడు ఆ బైరాగికి, అమాయకుడా, మనసు నాయందు లగ్నం కావడం కోసమే ఆ ఆచారాలన్నీ అవసరమే. కానీ ఎవరి మనసు సర్వం జగన్నాథం అని నాకే అర్పితమైందో వాళ్ళకు ఆచార వ్యవహారాలతో నిమిత్తం లేదు. నాకు ఆమె జరిపే భోగాన్ని నేను అమృతపాయంగా స్వీకరిస్తూ ఉంటే మా ఇద్దరి మధ్యలో మడిబట్టలు ఎందుకయ్యా అని. అంతేకాదు, ఆచార వ్యవహారాలు తెలిసిన వారు ఆ ప్రకారమే చేయాలి. అప్పుడు కూడా భక్తి శ్రద్ధ విశ్వాసాలే ముఖ్యము. నాకు నివేదించేవి నేను ఆరగించాలనే కోరిక కలిగి ఉండాలి. ఆచార వ్యవహారాలు తెలియని వారైనా సరే భక్తి శ్రద్ధలతో విశ్వాసాలతో నేను ఆరగించాలనే కోరికతో నివేదించే వాటిని నేను తప్పక స్వీకరిస్తాను. బైరాగి సిగ్గుపడ్డాడు. కర్మాబాయికి క్షమాపణ చెప్పుకున్నాడు. స్వామి అతన్ని క్షమించాడు. భగవంతుని ఆజ్ఞ ప్రకారం కర్మాబాయి తన జీవితాంతం స్వామి నివేదనకు భోగం పంపించేది. ఆనాడే కాదు, ఈనాడు కూడా, ఇప్పటికీ కూడా కర్మాబాయి జ్ఞాపకార్థం జగన్నాథుని గుడిలో స్వామి భోగాలలో కిచిడీ భోగం బంగారు పళ్ళెంలో ఉంచి భోగం జరుపుతారు. ఎంత పావనమైన విషయము కదా. మనం త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి మనసులో నిలుపుకొని స్వామికి రోజు ఇంత వంటకాన్ని నివేదిస్తే నివేదన చేస్తే స్వామి తప్పకుండా స్వీకరిస్తాడు అని అమ్మవారు మనకి తెలియజేస్తున్నారండి. అలాగే నీ భక్తి చాలా అమూల్యమైనది, వెలకట్టలేనిది తల్లి. ప్రతినిత్యము నా నామస్మరణ చేస్తూ నన్ను స్మరిస్తూ ఉన్న నీకు, నీ భక్తికి నేను మెచ్చితిని. నువ్వు నీకు ఉన్న ఆ కర్మఫలాలు అన్నింటినీ కూడా తొలగించి నీ జీవితంలో మంచి అద్భుతాన్ని నేను జరిపిస్తాను. ఈ కథ విన్న వారందరి జీవితంలో కూడా మంచి శుభవార్తలు తెల్లవారేసరికల్లా వినపడతాయి అని అమ్మవారు చెప్తున్నారండి. కాబట్టి మనము పరిశుద్ధంగా ఉంటూ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో నమ్మి మనము చిన్న ప్రసాదము ఏది పెట్టినా, చిన్న పువ్వు సమర్పించినా అమ్మవారు తీసుకుంటారు. కాబట్టి అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే అనే సామెత ఊరికే లేదండి. కాబట్టి అమ్మ దయకు మనము పాత్రులమైతే మనకు కావాల్సినవన్నీ అవే వస్తాయి. అలాగే అత్యాశ అనేది కూడా మనిషికి మంచిది కాదు.
ఆశ ఉండాలి కానీ అత్యాశ అనేది పనికిరాదు. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఉండండి. తప్పకుండా మీరు అనుకున్నది జరుగుతుంది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులైనా మీ సమస్యలు ఏవైనా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. మీ జీవితంలో మంచి అద్భుతాలు అనేవి జరిపిస్తాను అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. ఇక అమ్మవారు చెప్పిన తర్వాత మనము ఇంకా చూడవలసిందేమీ లేదు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.